జై సద్గురునాథ మహారాజ్కి జై. సభకు నమస్కారం. మరియు ఈనాటి కార్యక్రమం అధ్యక్షత వహించిన మిట్టపల్లి కృష్ణమూర్తి గారికి మరియు నా తోటి సహచరులందరూ, అంటే ఈ యాత్రలో అన్ అందరము యాత్రికులం, దాంట్లో సహచరులం అనుకున్నాం. ఇక్కడ మనం కలిసాం కాబట్టి సహచ సహచరులం. ఇక్కడ ఒకరు ముందు ఒకరు వెనక అనేది ఎక్కడా లేదు. అంటే జ్ఞానం అనేది ఇప్పుడే మనం మాట్లాడినట్లు శరీరము నేను వేరు, శరీరం వేరు అని. ఆ శరీరము నేను వేరు అనేది ఎప్పుడు వస్తుంది? జ్ఞానం ఉంటేనే కదా. అంటే ఈ ప్రాపంచిక జ్ఞానం వల్ల మనకేం తెలుస్తుంది? శరీరమే నేనని ఉంటున్నాం. కానీ ప్రాపంచిక జ్ఞానం కాకుండా మనం మనలోకి మనం ప్రవేశించి ఆధ్యాత్మికంగా మనం విమర్శన చేసినప్పుడు లోపల ఉన్న తత్వమే ఏదైతే దీన్ని పోషిస్తుంది, నడుపుతుంది, ఏదైతే ఇప్పుడు మనం ఉన్నామని తెలియజేస్తూ ఉనికిని, ఇప్పుడు నేనున్నాననే ఉనికి ఏదైతే ఇస్తుందో శరీరం ఇవ్వట్లే ఉనికి, కానీ లోపల ఉన్నది చెప్తుంది. కాబట్టి అదే నేను అనే భావనతో ఉన్నప్పుడు మనకి ఇవన్నీ ఏది లేదని, అది ఉన్ దాన్ని ఎలా మనం ఇది చేసుకోవాలి జీవితంలో అనే దానికే ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే బోధ మనం రెగ్యులర్గా వింటున్నాం, బోధలో అన్నీ ఉన్నాయి, ఏది మళ్ళీ మనం ఉపన్యాసం ఇంకోసారి చెప్పాలి ఇంకోసారి చెప్పాలి అనే విషయానికి లేదు ఇక్కడ. కానీ దాన్ని మన జీవితంలో మనం నిత్య కార్యక్రమాల్లో, మన ఇంట్లో సంసారంలో, మన ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగంలో కానీ వ్యవహారంలో కానీ, అంటే మన వ్యవహారం తీరే ముఖ్యమన్నట్టు. మనం ఏం చేస్తున్నామంటే నాకే జ్ఞానం ఉంది, ఎదుటివానికి జ్ఞానం లేదని అనుకుంటున్నాం. ఫస్ట్ తప్పు చేసేది ఇది ఒకటే. ఎందుకు అంటే మనం గురుపుత్రులం అయిన తర్వాత, ఈ ఆధ్యాత్మికంగా వచ్చిన తర్వాత మనం తెలుసుకున్నామంటే మన లోపల ఉన్నది అంతటా ఉన్నది అని మనం ఎప్పుడైతే గుర్తిస్తున్నామో ఎదుటి వానిలో కూడా ఉంటుంది. వాడు గుర్తించినా గుర్తించకపోయినా వానిలో ఉన్నది అదే తత్వం. కాబట్టి మనము ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఎదుటి వాడిని విమర్శిస్తున్నాం. నాకే తెలుసు, నీకు తెలియదు, నేనే భగవతత్వాన్ని చూ తెలుసుకున్నాను, నేను ఆ భగవతత్వంలో గురుస్వరూపంలో ఉన్నాను, మీరు గురుస్వరూపం లేరని అంటున్నారు. ఇది పెద్ద అజ్ఞానం అన్నిటికంటే. మనం ఎందుకు విమర్శిస్తే తెలియని వాడు ఎట్లున్నా సరే, కానీ తెలిసిన వాడు మాత్రం ఎదుటివాడిని ఏ విధంగా చూడాలి? ఎదుటివాడిని కూడా గురువుగా చూసినప్పుడు, అంటే మనం ఇక్కడ గురువు అంటే రూపం కాదు, తత్వం. రూపంగా చూస్తే లిమిటెడ్, గింతే శరీరం నాలుగు ఫీట్లు, ఐదు ఫీట్లు, పది ఫీ ఆరు ఫీట్లు ఉంటున్నాం ఇప్పుడు. ఇప్పుడున్న మనిషి స్వరూపం ఇంతే. అంటే ఈ స్వరూపంగా చూస్తే అఖండ స్వరూపం అని మనం అనడానికి లేదు.
అది ఆత్మస్వరూపంగా ఆత్మతత్వంగా మనం విమర్శ చేసినప్పుడు అఖండంగా ఉన్నాడు. కాబట్టి ఎదుటి వ్యక్తిలో మనం ఆ గురుస్వరూపాన్ని ఎప్పుడైతే చూడగలుగుతామో అప్పుడు మనం ఒక మొదలుపెట్టినట్టు, అంటే కంప్లీట్ అయినట్టుగా మొదలుపెట్టినట్టు. ఎదుటి వ్యక్తిలో మనం ఆ గురుస్వరూపాన్ని చూస్తూ మన జీవన విధానంలో మనం మన జీవనాన్ని సరిచేసుకుంటూ పోతే ఒకనాటికి నీలో ఉన్నది కూడా అనుభూతికి వస్తుందని. అంటే మనం రోజు ధ్యానం చేసుకోమని చెప్పారు మనకు, అది నీ అనుభూతి కొరకే. కానీ అక్కడ మనము ఏం చేస్తున్నామంటే రూపాన్నే చూస్తున్నాం. రూపము కాదు, తత్వము, అఖండ తత్వము. ఆ గురుస్వరూపాన్ని ధ్యానం చేయాలి చేసినప్పుడు అఖండంగా ఉన్నాను నేను అనే ధ్యానం మొత్తం నీవు ఎరుకలో ఉండగలగాలి. అంటే ధ్యానం అంటే ఏదో మనం ఇది చేస్తే ఒకటి ఏది కాదు, అఖండతత్వంలో ఎరుకను అంటే సాక్షిగా ఉండడము, అఖండతత్వాన్ని నీవు గుర్తించడము. ఎలా ఉన్నావు నీవు అఖండంలో నిన్ను నువ్వు చూసుకోగలిగినప్పుడు. అంటే ఎక్కడ ఏం చెప్తాడంటే నీకు నువ్వు ఒక ఒక బారెడు దూరంలో ఉన్నావు అనుకొని చూడు అంటాడు. అంటే నిన్ నీకంటూ నువ్వు వేరుగా ఉండి నిన్ను చూడు అంటాడు. నీ నీకంటే వేరుగానే సృష్టిని చూస్తున్నావు. ఎట్లా చూస్తే ఇప్పుడు మన కళ్ళతో చూస్తే ఎంతమందిని ఎట్లా చూస్తున్నాం, అంత ఇలా కనపడుతుంది, వేరుగా కనపడుతుంది. అలాగే నీకు నువ్వు కూడా వేరుగా చూడడం అలవాటు చేసుకోమంటాడు. సాక్షితత్వం అంటే ఏదో ఇలా ఉండడం కాదు, మనను కూడా మనం గమనిస్తూ ప్రపంచాన్ని కూడా గమనించడం అంటే నిన్ను కూడా నువ్వు చూడడమే. ప్రపంచంలో నువ్వు కూడా ఒక పార్ట్ కాబట్టి మీరు మిమ్మల్ని కూడా గమనించడం ఇంపార్టెంట్ అన్నట్టు. మనం ఎప్పుడైతే గమనిస్తూ పోతామో కొన్ని రోజులకు అది స్థిరపడుతుంది, మన లోపలనే మనకు స్థిరపడుతుంది. స్థిరపడి అనుభూతి చెందుతుంది. ఇప్పుడు స్వీట్ వాసన వచ్చింది, తింటే కానీ నీకు అనుభూతి కాలే. నెయ్యి వేస్తే ఎంత ఎంత గుమగుమలు ఆడుతూ ఉంది స్వీట్. అలాగే మన లోపల తెలుసుకున్నాం, గుమగుమలు ఆడుతున్నావు నువ్వు ఆత్మస్వరూపం అని అనుకుంటే సరిపోవట్లే, దాన్ని అనుభూతికి తెచ్చుకోవడం కొరకే. అంటే దీంట్లో ఎంత టైం పడుతుంది అనే దానికి క్వశ్చన్ వస్తుంది. కొంతమందికి క్షణంలో వచ్చింది. అష్టావక్రుడు జనకునికి చెప్పినప్పుడు క్షణంలో వచ్చింది. అదే పరీక్షిత్తు మహారాజుకు బోధ చేసినప్పుడు శుకుడు బోధ చేస్తే ఏడు రోజులు పట్టింది. ఇలా అంటే ఒకరొకరి స్థితిని బట్టి రామకృష్ణ పరమహంసకు కూడా తోతాపురి వచ్చి ఆయన దీక్ష ఇస్తే క్షణంలో మూడు రోజులు దీ దీంట్లోకి వెళ్ళిపోతాడు. అంటే ఆ తోతాపురికి కూడా ఎన్నో సంవత్సరాలు పట్టింది. ఆ గురువు ఎవరైతే రామకృష్ణ పరమహంసకు దీక్ష ఇచ్చారో ఆయనకే సంవత్సరాలు పట్టింది. పన్నెండు సంవత్సరాల తర్వాత ఎన్నో సంవత్సరాలకు ఆయనకు అది అనుభూతి వచ్చింది. ఆ అనుభూతి ఈయనకు ఇమ్మీడియట్గా మూడు రోజులు సమాధిలోకి వెళ్ళిపోయాడు అనుభూతులకు. అంటే మన కర్మ ఎవరము ఎక్కడ ఉన్నామనేది మనకు తెలియదు. అంటే ఒకటి ఆలోచన చేయాలి, ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు, కానీ మనమే ఎందుకు ఇక్కడ గుమిగూడినాం?
అంటే మన కర్మ తీరే టైం వచ్చింది కాబట్టి ఇక్కడికి వచ్చాం, లేకుంటే రాలేం. అంటే ఏదో పని తగులుతుంది, ఇంకోటి తగులుతుంది, ఇంకోటి ఇంకోటి అడ్డంకులు ఎన్నో రకాలుగా మనిషి జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇంత దూరం ఏం అవసరం ఉంది పోయేదని అంటే వేరే విషయాలు రావచ్చు. ఇంట్లో పిల్లలు సతాయించవచ్చు, పెద్దవాళ్ళు సతాయించవచ్చు, మన వ్యవహారాలు ఎన్నో ఉండొచ్చు. అంటే ఈ టైం మనకి ఇవ్వకపోవడానికి. కానీ ఈ టైం మనం ఇక్కడికి దాకా వచ్చినామంటే మన కర్మ తగ్గినట్టు. కానీ మనం ఏమనుకుంటున్నాం, నాకు ఇంకా కర్మ ఎంతో పెద్దగా ఉంది, నాది ఇంకా కడతీరతలేను, నాకు టైం ఉంది అనుకుంటున్నాం. వేమన ఎంత టైంలో మారిండమ్మా? ఆయనకి ఏమైనా టైం ఉందా? సంసారంలో పడి మునుగుతూ ఉన్నాడు, ఒక క్షణంలోనే ఆయన మహాత్ముడయ్యాడు. అలాగే మీరు కూడా ఏ క్షణమో అది మనం ఈ శరీరం విడిచిపోవడానికి ఏమైనా టైం ఉందా మనకు? టైం లేదు కదా. అలాగే దీనికి కూడా టైం అనేది ఎక్కడా లేదు. కాబట్టి ఆ ఆ లోపలనే మనం కడతీరాల. దాటిన తర్వాత మళ్ళీ ఎప్పుడు ఇప్పుడు ఈరోజు ఇక్కడ కూర్చోవడానికి మీకు అనుకూలమైంది, అది మళ్ళీ జన్మలో ఉంటుందని గ్యారంటీ లేదు. మీరు భర్తగా రావచ్చు, భార్యగా రావచ్చు, కొడుకుగా పుట్టవచ్చు, ఎన్నో రకాలుగా మన మన ఇది కావచ్చు. అప్పుడు అందరూ ఇట్లా నీకు సహకరించాలని లేదు. కాబట్టి ఈ జన్మలో ఇది వచ్చినాము, సహకరించింది, ఇక్కడ దాకా వచ్చినామంటే ఎంత తీక్షణత ఉండాలంటే అంత తీక్షణత ఉంటేనే ఇది అవుతుంది. ఇక నేను ఈ క్షణం పోతున్నాను అది తెలుసుకునే పోవాలా అని అంత దీక్షతో వ్యవహరిస్తేనే నీకు అనుభూతి రావడం కష్టం. అంటే ఇక్కడ సాధన అని కాదు, ఇక్కడ దీన్ని వదిలేయడానికే ఆ క్షణం అన్నట్టు. అంటే ఏదైతే ఈ అజ్ఞానం వల్ల మనము ఈ శరీర భావన, ఈ బంధాలు, అహము, మమకారాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవే మనకు నిండి ఉండి దాన్ని కనపడకుండా చేస్తున్నాయి అంతే. ఇక్కడ మనం ఏదో సా సాధన నేను ఇది చేస్తేనే వస్తుంది అని కాదు. ఇక్కడ వీటిని ఎంత తొందరగా వదులుకుంటున్నాము. వదులుకోవడం అంటే పిల్లవానికి అన్నం పెట్టకపోవడము, పిల్లవాన్ని విడిచిపెట్టడము, ఆలోచన పిల్లవాని గురించి అని కాదు. ఇక్కడ అంతర్ముఖంగా మనము ఏ విధంగా వ్యవహరిస్తున్నాము, బహిర్గతంగా అన్ని పనులు చేస్తాం. ఉన్నన్ని రోజులు ఈ శరీరం తింటున్నాం, చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం, కానీ లోపల తత్వంగా ఎలా ఉన్నాం అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఆ తత్వాన్ని మనం జీర్ణించుకొని మన జీవితంలో అన్వయం చేసుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఇంతకుముందు అయ్యగారు చెప్పిన ఒకటి సాక్షి తత్వం అనేది అంటే ఆ సాక్షితత్వం రావడానికి ఎలా చెప్పిన గురుగారు, ఇప్పుడే లేవు అనుకోని, శరీరం ఉంది నేను ఉన్నాను అనుకుంటేనే ఎదుటివాడు తిట్టినా ఎదుటివాడు మాట్లాడినా నా అహం వస్తుంది. అసలు నేను లేనివాణ్ణి అని అనుకున్నప్పుడు అహం అనేది లేదు ఇక్కడ. కాబట్టి వ్యవహారంలో నేను లేనివాణ్ణి అనే భావనతో మనం అంటే లేనివాడు ఏమైనా చేయొచ్చు అని కాదు ఇక్కడ. మనము కడతేరడానికి వచ్చినాం కాబట్టి మనము కడతేరడానికి ఏ విధంగా ఉండాలనో ఆ భావనతో ఉండడం ఇంపార్టెంట్. అంటే ఎదుటి వానిలో ఇది కాకుండా మనమైతే సక్రమం, మనం సక్రమంగా ఉండాలి. కాబట్టి ఆ భావనతో మనం మెలగడం ఇంపార్టెంట్. కానీ నేను లేనివాణ్ణి, నా బాధ్యత ఈ ఈ శరీరం ఎందుకు వచ్చింది? ఎన్నో జన్మల కర్మల ఫలితం ఈ శరీరం వచ్చింది. ఈ కర్మ అయితే క్లీన్ చేసుకోవాలి కదా. నేను భావంతో ఉన్నాను కానీ కర్మ చేయనంటే కాదు, శరీరం ఉన్నన్ని రోజులు కర్మ చేయాల్సిందే. ఆ కర్మ చేయకపోతే మళ్ళీ పుట్టాలి. అంటే మనది వచ్చిన ఇప్పుడు ముందు లేకుండా చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ బోధ వల్ల ఏమనుకుంటున్నాము, నెక్స్ట్ కర్మ లేదు. ఎందుకు? ఏకత్వంలోకి వచ్చినాం. భిన్నత్వంలో ఉన్నప్పుడే కర్మ ఉంది, ఏకత్వంలోకి వచ్చిన తర్వాత కర్మ లేదు. కానీ ఇన్ని రోజులు చేసిన కర్మ అంతా భిన్నత్వంలో ఉన్నాం కదా. కాబట్టి ఈ శరీరం ఎందుకు వచ్చింది? ఆ లెక్క తీర్చడానికే వచ్చింది. కాబట్టి ఆ లెక్కను మనం ఎంత ఇదిగా తీర్చుతున్నాము. ఒకడు తిట్టిండు, ఇది కూడా కర్మనే. ఒకడు పొగిడిండు, ఇది కూడా కర్మనే. ఎన్నో రకాల బాధలు పడ్డాము, కర్మనే. ఎన్నో అనారోగ్యాలకి గురై గురైనాము, కర్మనే. ఇది ఏది మనం రావద్దని కోరుకోవద్దు, దాన్ని అధిగమించడానికి మనం ఏ విధంగా ఉండాలి అంటే మన భావనలో ఎలా ఉంటే దీన్ని అధిగమిస్తాం అనేది ఇంపార్టెంట్. నాకు ఇబ్బందులు రావద్దు, కష్టం రావద్దు, ఇవన్నీ కోరుకోవడం కాదు. కష్టము రాని దాన్ని అధిగమించే శక్తిని, శక్తి ఎక్కడ ఉంది మనకు పూర్తి? ఇప్పుడు విశ్వాన్ని నడుపుతున్నది ఎవరు? ఆ పరమాత్మే, ఆత్మే. అదే పరమాత్మ నీకు అయిపోయినప్పుడు నీకు శక్తి అనేది కొదవ ఎక్కడ ఉంటుంది? ఆ భావననే ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే అది లేనప్పుడు నేను శరీరం పరమేశ్వరుడి అని నేను అనుకున్నాను అనుకో, లిమిటెడ్ ఇంతే, ఈ నాలుగు ఐదు ఫీట్లు ఐదు ఫీట్లన్నర ఇంతే శక్తి. దీనికి ఉండే శక్తి కూడా కొంచెం లిమిటెడ్ ఉంటుంది. అదే నేను ఆ చైతన్యం అనుకున్నప్పుడు ఆ శక్తి ఎలాంటి దాన్నైనా ఎదుర్కొనే సమస్యని ఇస్తుంది, వీలు కల్పిస్తుంది. అంటే చిన్న పిల్లవాడు బరువు మోయాలంటే ఒక ఐదు కిలోలు బరువు మోయాలంటే నడవడానికి రాదు, వాడు ఎట్లా మో మోసడమ్మా? అదే మనమైతే ఐదు కిలోల బరువు ఈజీగా తీసుకెళ్తాం కదా. అంటే మనం ఎంత శక్తివంతంగా ఉంటే మనకు వచ్చే సమస్యలు అంత చిన్నగా అయిపోతాయి. అంటే ఆలోచన విధానంలో మన సమ మన సమస్య ఎప్పుడు అనుకుంటున్నాము? మనకు అర్థం కానప్పుడే సమస్య అంటున్నాం. విషయాన్ని మనం విమర్శిస్తే సమస్య అనేది ఉండదు అక్కడ. దీనికి ఓషో మూడు రకాలు చెప్పిండు. సమస్య అనే దాన్ని పరిష్కారం ఏంటి అయ్యా అంటే, నీవు విచారణ చేసి సూక్ష్మంగా వెళ్తే అది ఎక్కడి నుంచి పుడుతుంది, ఎక్కడ నుంచి పోతుంది అని తెలుసు. అది నీ లోపల ఉందా పక్క వాళ్ళ లోపల ఉందా అని. అంటే ఒకరి వల్ల సమ సమస్య అంటే మనం ఒకరి వల్ల వచ్చిందని సమస్య అనుకుంటున్నాం. అది నీ లోపల ఉందా వాళ్ళ లోపల ఉందా అనేది నువ్వే విమర్శ చేస్తే, నీ లోపల ఉంటే నిన్ను నువ్వు మార్చుకో, ఎదుటి వాళ్ళలో ఉంది అనుకో మరి దాన్ని పక్కకు పెట్టడం.
ఇంకా మనం అక్కడ ఎదుటి వాళ్ళ మనం ఏం చేయలేం. కాబట్టి దానికి మనం ఎలా ఉండాలా, నాకు సంబంధం లేదు ఇది అనే భావనలో. అంటే వాడు విమర్శించినా ఇది నన్ను కాదు విమర్శిస్తున్నది, నేను ఆత్మస్వరూపుణ్ణి కాబట్టి అక్కడ ఉండేది పనిముట్టు, ఇక్కడ ఉండేది కూడా ఇది ఒక పనిముట్టు కాబట్టి దీని గురించి మనం బాధపడాల్సిన అవసరం లేదని మన భావనతో ఉండాలి. అలా మనం భావించినప్పుడు మన సమస్యకు పరిష్కారం. ఇంకొకటి, మనం కొంచెం ధ్యానం చేస్తున్నాం, లే దానికంటే ముందేంటి కొంచెం అన్నదానం లేకపోతే ఇంకో సేవ, ఏదో సేవలు చేసినప్పుడు కూడా మన కర్మ తొందరగా దగ్గర కావడం. అంటే కర్మ అప్పు లాంటిది. ఈ కర్మను వానితో పని చేసి తీర్చొచ్చు, ఉద్యోగం చేసి తీర్చొచ్చు, వ్యాపారం చేసి కూడా తీర్చొచ్చు. అంటే దీనికంటే ఎక్కువ మనం సంపాదించినప్పుడు ఆ అప్పు తీరడం ఈజీ కదా. అలాగే కర్మ కూడా కూడా మనము మన కష్టాలను ఇవన్నీ కూడా మనం తొందరగా దాటాలంటే మనం చేసే కర్మను బట్టే ఉంది, మనం చేసే విధానాలను బట్టే ఉంది. అలాగే ఈ కర్మను ఈ రకంగా తెలుసు. ఇంకొకటి, ధ్యానం చేసిన వల్ల కూడా మన లోపల ఆ ఆత్మతత్వంతో లీనమైనప్పుడు అసలు కర్మ అనేది లేకుండా పోతుందండి. అప్పుడు ఎలా ఉంటుంది అంటే అంటే చిన్న కలలోనే ఇట్లా నీకు ఇట్లా దెబ్బ తగిలినట్టు తగిలిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కాలు ఇరిగేది పెట్టుకోండి, మామూలుగా అయితే ఆ కర్మ కాలు ఇరగాల, కానీ కళ్ళలోనే అది ఒక తగిలినట్టు తగిలి వెళ్ళిపోతుంది అన్నట్టు కర్మ నీ లోపల. ఇప్పుడు మన లోపల వచ్చే ఆలోచనలు కూడా ఎందుకు వస్తున్నాయి అంటే నీ కర్మను బయటికి పంపడానికి వస్తున్నాయి. కానీ మనం ఏం చేస్తున్నాము, దాన్ని పట్టుకొని మళ్ళీ దాన్ని బట్టి తిరుగుతున్నాం. మన ఆలోచన రహిత స్థితి అనేది శరీరం ఉన్నంత వరకు ఉండదు ఎవరికైనా కూడా. కానీ నీవు ఆ ఆలోచనలు ఎంతవరకు పట్టించుకున్నావు అనేది ఇంపార్టెంట్. అది అవసరమా ఈ ఆలోచన, అవసరం లేదా విచారించడం, దాన్ని వదిలేయడం. మొత్తంలో ఒక పది ఆలోచనలు ఉండవు మనకంతే. అవే ఒకటొకటి వంద సార్లు తిరుగుతూ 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 మనల్ని వేధిస్తుంటాయి. కాబట్టి ఈ ఇది అవసరమా? ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాము, ఇంటికాడి విషయాలు అవసరమా అనుకుంటే ఏముండదు. కానీ దాన్ని పట్టించుకున్నాం అనుకో, నేను ఇల్లు మూసి వస్తేనే లేదా, ఇంటికాడ తిండి పెట్టి వచ్చినా లేదా, పిల్లలకు వాళ్ళు ఎక్కడ తిరుగుతుండ్రో, కింద పడరో పెద్ద పడరో అనుకుంటుంటే మనం ఇక్కడికి వచ్చింది కూడా వేస్ట్ అవుతుంది. మనము ఒక పనికి వెళ్ళినప్పుడు గురుదేవుడు ఆ ఆత్మస్వరూపం మన వెంబడే ఉండి మనల్ని అన్ని కాపాడుతూ తీసుకెళ్తాడు, అన్ని అన్ని విషయాలు సరిగా చూస్తాడు. కానీ మనం నేనే చేస్తున్నా అనే భావనలో ఉండడం వల్ల ఇంటికాడ ఏమవుతుందో అనే ఫీలింగ్ మనకు వస్తుంది. కాబట్టి ఆ ఫీలింగ్ని మర్చిపోయి మనకు వచ్చిన టైము, మనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే మన మైండ్ ఇక్కడే ఉండాలి. మనం ఎక్కడో పెట్టి ఇంటికాడ మైండ్ పెట్టుకొని ఈడ కూర్చుంటే మాత్రం వచ్చి కూడా వేస్ట్. కా కాబట్టి మన జీవితం అంతా కూడా మన చేతుల్లోనే ఉంది. అంటే ఇక్కడ రాళ్ళెత్తడం, బరువు కొట్టడం, పొద్దుసానం కష్టపడడం అని లేదు, ఆలోచన విధానంలోనే మార్పు, అంతేగాని వేరే విధంగా ఎక్కడా ఏది సమస్య లేదు. కాబట్టి ఆ సమస్యను మనం మన ఆలోచనను మార్చుకొని మనమే మన సమస్యలను తీర్చుకొని అసలు కడతీరడం అంటే ఇక్కడ ఇంకోటి లేనే లేదు. మొదలు మన అహంకారాన్ని మమకారాన్ని వదులుకుంటే ఇప్పుడు ఈ క్షణమే ఆ విధమైన ఆలోచనలతో మనం పని చేసుకుంటే చాలు. ఇంకా సాధన అంటే అదే. ధ్యానం కూర్చున్నా కూడా నేను ఆత్మనాన్ని కూర్చోవడమే తప్పితే ఇంకోటి పొందాలి అని అంటే మాత్రం దూరం పోయినట్టే లెక్క. ఇంకోటి పొందాలని ధ్యానం చేస్తే మాత్రం మనం మన నుంచి దూరం పోయినట్లు లెక్క. ఎందుకంటే నీలో ఉన్న దాన్ని పొందడానికి వేరే అవసరం లేదు, అది నీకు వేరుగా ఉన్నట్లేదు, నీకు వేరుగా లేదు, నువ్వే అది అయినావు కాబట్టి పొందేదంటూ ఇంకోటి ఉండదు. కాబట్టి ఆ భావంలో ఉండడం వల్ల నీకు ఒకసారి అనుకోకుండా నీకు అది వి విశ్వాసం పూర్తిగా అనుభూతిలోకి వస్తుంది. అంతే. ఇక్కడ ఇక్కడ ఎవరు చెప్పినా కూడా ఇన్ ఇంతవరకే. కాబట్టి మనం మన జీవితాన్ని మంచిగా ఇది చేసుకొని ఇక్కడ మన భర్త కానీ, అంటే నేను ఆడవాళ్ళని కాకుండా భార్య కానీ పిల్లలు కానీ ఎవ్వరు కూడా నీవు పోయినప్పుడు రారు. ఎవరి కర్మ వారిదే, ఎవరి బాధ్యత వారిదే. మనం మన బాధ్యత నిర్వర్తించే వరకే, మన పిల్లల గురించి కానీ మన భర్త గురించి కానీ మన తల్లిదండ్రుల గురించి కానీ మన బాధ్యత నిర్వర్తించే వరకే. అరే మా నాన్నకి ఇట్లా అవుతుందని నీవు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. నీ బాధ్యత ఏంది, అయినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళు, తిండి పెట్టు, సేవ చేయి, అంతవరకు. ఫీల్ అవ్వడం వల్ల ఏమో తగ్గదు. కాబట్టి పిల్లల మీదైనా ఎవరి మీదైనా మన మీద మనం కూడా ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్లు ఈ శరీరమే దేవాలయం, లోపల ఉన్న చైతన్యమే దేవుడు. అంటే ఈ దేవాలయం ఇప్పుడు మనం ఏదైనా గుడికి వెళ్ళి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి వచ్చాము, ఈ ఈ ప్రేమతత్వాన్ని చూసినాక వాడికి మళ్ళీ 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 రావాలనిపిస్తుంది. అంటే మీ వల్లనే నేను రాగలుగుతున్నాను కృష్ణమూర్తి అయ్య గారికి అంటే అంటే అలా అంటే ఇక్కడ ఎన్ని జన్మల బంధం ఉందో, అరే తినడానికి కూర్చుంటే కూడా తెచ్చిపెట్టడం, మళ్ళీ మళ్ళీ తినడం, ఇన్ని రకాలుగా మన ఇంట్లో భార్య కూడా అదేసుకో ఇదేసుకో అని పూటకి ఎన్నిసార్లు చెప్తారమ్మా మేము ఆయనకు చెప్తావా ఆడ పెట్టినా తినాడు. కానీ ఇక్కడ ఇన్ని విధాలుగా ఈ ప్రేమను అందించడం కూడా ఒక గొప్ప వరం లాంటిదే ఏమ్మా. కాబట్టి ఇదే విధిగా మన సంసారంలో కూడా ప్రేమను పంచుతూ పక్క వాళ్ళతో ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యం మీ పక్క ఇల్లు, మీ మీ ఉండే వీధి చాలా ముఖ్యం. మనం ఇక్కడికి వచ్చే చేయడం అనేది కాకుండా మన ఏరియాలో మన ఇంటి పక్కల అందరితో కూడా మనం మంచిగా ఉండి మన జీవితాన్ని మంచి చేసుకొని ఇది చేస్తారని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.